ముందుకు వెళ్తున్నాడు అందరూ ఏదైనా లోపాలు ఉంటే మీరు అభివృద్ధి చేయట్లేదు లేకపోతే పలానా పని చేయట్లేదు మనం చర్చించాలి పొలిటికల్ గా అది మీకు కావాల్సింది మీరు ఒక డాక్టర్ డాక్టర్గా ఉండి మీరు ఈ రోజు రాజకీయాలపై వచ్చారు మీ పైన లేకపోతే మీ కింద రాజకీయాలు అనేవి లేవు కానీ ఈ రోజు రామకృష్ణారెడ్డి గారు అలా కాదు మరొక యొక్క తండ్రి గారు రాజకీయాలు ఈ రోజు రామకృష్ణారెడ్డి గారు రాజకీయాలు రేపు వారి కుమారుడు మనోజ్ రెడ్డి గారు రాజకీయాలు ఇలా వాళ్ళకు ఒక చరిత్ర ఉంది వాళ్ళ చరిత్ర గురించి మనం మాట్లాడడానికి సర్భం ఈ రోజు మీరు ఎంతసేపు రామకృష్ణారెడ్డి గారిని సొల్లు రామకృష్ణారెడ్డి గారు సొల్ రామకృష్ణారెడ్డి గారిని మాట్లాడడం ఇదే మాట మేము మాట్లాడచ్చు మిమ్మల్ని ఒకటి ఏంటంటే అభిమానం అనేది అందరి మీద ఉంటుంది మాకు వైఎస్ఆర్సీపీ అంటే అభిమానం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాకు ఫ్రెండ్స్ ఉన్నారు నాకు టీడీపీ కి సంబంధించినటువంటి కార్యకర్తలు ఫ్రెండ్స్ ఉన్నారు నేను రెండు పార్టీలు కాదు నేను ఇతర పార్టీ నేను ఎవరికి ఒకవైపు పంపల్సిన అవసరం లేదు ఏదైనా ఉంటే సూటిగా మాట్లాడాలి ముగ్గు సూటిగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మీకు విషయం తెలియజేయాలని నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను ఈ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు అభివృద్ధి ఏ విధంగా చేయాలి అభివృద్ధిలో మనం ఎలా ఆయనకి ఉపయోగపడాలి తోడ్పడాలి ప్రజలకు సౌకర్యాలండి అందుతున్నాయా అడుగుతున్నాయా లేదా అనుపతి నియోజకవర్గం డెవలప్ అవుతుందా లేదా దాని మీద చర్చించుకోవాలి దాని మీద ఏమైనా ఉంటే మీరు ఫేస్బుక్ లో వీడియోస్ పెట్టండి ఎక్కడైనా మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా వాటి గురించి ఈ విషయానికి సంబంధించి మాకు ఈ విధమైన వివరణ కావాలి లేకపోతే ఈ విధమైన చర్చ కావాలి లేకపోతే రిలీఫ్ ఈ విధంగా రిలీఫ్ కావాలి ప్రజలకు ఈ విధంగా సౌకర్యాలు కావాలని వాటి మీద మీరు వీడియోస్ చేయండి ఆ యొక్క వీడియోస్ పోస్ట్ చేయండి ప్రజలందరికీ ఉపయోగపడతాయి అనపతి నియోజకవర్గంలో మనకు కావాల్సింది అభివృద్ధి అంతేగాని రామకృష్ణారెడ్డి గారు ఏం చేస్తున్నారు రామకృష్ణారెడ్డి ఎక్కడికి వెళ్ళారు తుమ్మేరా దొగ్గేరా ఇవన్నీ మనకు అవకాశం అవసరం లేదండి అందుకని నేను మీకు తెలియజేయాలనుకున్నది ఏమిటండీ ఆయన గౌరవమైనటువంటి పదవులు ఉన్నారు సో ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని మీరు సొల్లు రామకృష్ణారెడ్డి అని సంబోధించడం నాకు నచ్చలేదు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి మీకు నేను ఈ విధంగా ఇప్పుడు తెలియజేసేది ఏంటంటే రేపు ఆయన ఉంటాడా లేకపోతే ఓడిపోతారా లేకపోతే మీరు నగ్గుతారా లేకపోతే ఓడిపోతారా అంటే ఈ రాజకీయాలు అనేవి ఎప్పుడు శాస్త్రం కాదు ఎప్పుడు ఉండవు ఒక రోజు మీరు ఉంటారు ఒక రోజు ఆయన ఉంటారు ఇంకొక రోజు ఇంకొకరు ఉంటారు ఈ విధమైనటువంటి రోజులు ఉంటాయి సో ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళు ఇప్పుడు ఉంటారు ఇక్కడ కాబట్టి రామకృష్ణారెడ్డి గారు మంచి చేశారు అని అంటే రేపు వచ్చే రాజకీయాల్లో వచ్చే ఎలక్షన్ ఆయన నగ్గుతారు లేదు సరిగ్గా ఆయన పరిపాలన చేయలేదు అభివృద్ధి జరగలేదు సరే ప్రజలే దాన్ని ఎన్నుకుంటారు ఎవరిని ఎన్నుకోవాలి ఏంటనేది దాన్ని మీరు నిర్ణయించకూడదు కాబట్టి ఏంటంటే మీకు దేవుడు ముందు అవకాశం ఇచ్చాడు తర్వాత మీ అవకాశాలు కోల్పోయినాయి ఈ రోజు ఆయనకు అవకాశాలు ఇచ్చారు ఆయన ఏమో ఒకవేళ అభివృద్ధి చేసి ఇక్కడ యొక్క ప్రజల్లో చిరస్మరణీయంగా ఉండి ఆయన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ మళ్ళీ కూడా సేవ చేసే అవకాశం కూడా దేవుడు ఇస్తాడేమో వారి తర్వాత వారి యొక్క కుమారుడు మనోజ్ రెడ్డి గారు కూడా మంచిగా రాణించేపు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎవరిని కూడా దూ దూషించకండి దయచేసి కుటుంబ సభ్యులు ఇందులో లాక్కండి వారి కుటుంబాన్ని కానీ వారి యొక్క రాజకీయ గత రాజకీయాన్ని కూడా మీరు విమర్శించి మాట్లాడడం కానీ ఎందుకంటే వారు ఎప్పుడో సుదీర్ఘమైనటువంటి రాజకీయాల్లో ఉన్నారు వారు వారి తండ్రి గారు కానీ వారి గాని వారి కుమారుడు కాని ఈ రోజు నేను మీకు ఈ వీడియో ద్వారా నాకు వినపం తెలియజేయాలనుకున్నాను జై హింద్